నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పింఛన్ల పంపిణీ అంశంపై చలో సచివాలయానికి పిలుపునిచ్చిన టీడీపీ. ఎన్టీఆర్ భవన్ నుంచి సచివాలయానికి వాహన ర్యాలీగా బయలుదేరిన నేతలు. పింఛన్ల పంపిణీలో కావాలనే జాప్యం చేస్తున్నారని టీడీపీ నేతల ఆరోపణ. ఇంటింటికి వెళ్లి పింఛన్లు ఇచ్చేలా ఆదేశించాలని సీఎస్ను కోరిన టీడీపీ. సెర్ప్ ఆదేశాలపై సీఈఓకు ఫిర్యాదు చేసిన టీడీపీ నేతలు.
అటుకైనా ఇటుకైనా తీసినాడు.
ఒక్క నిమిషం.
పెన్షన్ అని చెప్పేస్తున్నాడు ఓపెన్. అంటే ఇది చూసి రేపు 3వ తారీఖు నుంచి తమరు అన్నట్టు 10 రోజులు పెడితే మేము ఆపేమనేది తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం.
3 days. 3 days.
నేను థర్డ్ నుంచి మొదలైతేసి 5 to 7 days
ఫిఫ్త్కి అయిపోతుంది.
ఒకవేళ అంటే మా సబ్మిషన్ ప్రకారం కొంచెం మీరు థింక్ చేసిన ఈ ఎంప్లాయీస్, సెక్రటేరియట్ ఎంప్లాయీస్, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఎక్కడ ఎప్పుడు అవసరమైతే అక్కడ వాడటానికి మీకు అవకాశం ఉంది.
అన్నాను నేను, అయితే అన్నాను.
జనాభా లెక్కలు వాడతాం, ఓటర్ లిస్టులు వాడతాం, అన్నిటికీ వాడతాం. కాబట్టి ఇది అత్యవసరమైన పరిస్థితి, ఎలక్షన్ షెడ్యూల్ ఇష్యూ అయ్యి ఉంది కాబట్టి మీరు ఆ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ద్వారా ఇప్పుడు అప్రాక్సిమేట్గా చూస్తే 40 మంది 50 మంది వస్తున్నారు ఒక్కొక్కరు. ఒక్కో
49,
ఒక రోజులో ఇచ్చేయచ్చు. కొంచెం మీరు దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ పెడితే ఈ గొడవ లేకుండా పోతుంది అనేది మా బాధ.
మ్యాక్రో లెవెల్లో తమ దృష్టిలో ఉండకపోవచ్చు, కానీ house tagging a each house, it will be very easy for distribution.
నిన్న సెర్ప్ సీఈఓ ఆర్డర్ వల్ల ఈ కన్ఫ్యూజన్ అంతా వచ్చింది.
ఒక మార్నింగ్ అయితే మీటింగ్ చేశానండి నేను, knowing the seriousness and sensitivity of the issue.
okay.
So then some suggestion came, ఒకసారి will take collector's feedback also, because implement చేయాల్సిన వాళ్ళే కదా.
ఎవ్రీడే చేసేది, ఎవ్రీ మంత్ చేసేదే కాబట్టి.